ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. వధూవరుల జాతక పరిశీలన ఈ రోజుల్లో ఇది చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ అయింది. కారణం ఏంటంటే అందరూ కూడా జాతకాలు చూపించుకుంటున్నారు. అయితే ఈ వధూవరుల జాతక పరిశీలన చేసేటప్పుడు ఏమవుతుందంటే ఎక్కువగా చేదస్తాలకి వెళ్ళిపోయి ఎక్కువ మందికి చూపించి వాళ్ళు కొన్ని పరిశీలనలు చేసేసి మొత్తం మీద ఏంటంటే మంచి మంచి సంబంధాలు కూడా వదిలేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, ఎవరికైనా సరే మన పెద్దవాళ్ళలో పెళ్ళైనటువంటి వాళ్ళకి కొన్ని కొన్ని పరిశీలించారు తప్ప ఎక్కువగా కాదు. కాబట్టి 50% కుదిరింది అంటే మనం మ్యారేజ్ చేయొచ్చు. కారణం ఏంటంటే 100% కుదిరినట్టే. ఎవరి జాతకాలు కూడా 100% కుదరవు. దీంట్లో దోషాలు తక్కువగా గుణాలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ వివాహం చేయొచ్చు. రెండవది ఏంటంటే అసలు వివాహం అనేటువంటిది చాలా సాంప్రదాయ పద్ధతిలో పురోహితులు శాస్త్ర ప్రకారం చేసినట్లయితే అది చక్కగా విజయవంతం అవుతుంది. అయితే పురోహితుల్ని ఆ విధంగా చేయడానికి వాళ్ళు అవకాశం ఇవ్వక వేరే ఇతరత్ర కార్యక్రమాల్లో మునిగిపోయి ఫోటోలని, బ్యాండ్ అని, నాటకాలని, ఆడడమని ఇటువంటివి ఎక్కువ వాటికి వాళ్ళు అవకాశాలు ఇచ్చి ఈ పురోహితుల చేత సరైనటువంటి వివాహం చేయడానికి పెద్ద ఆసక్తి చూపించట్లేదేమో అనిపిస్తుంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఎవరి జాతకంలో అయినా సరే దోషాలు ఉంటూనే ఉంటాయి ఎప్పుడు కూడా. ఆ దోషాలు కేవలం ఈ వైవాహిక జీవితంలో ఈ వివాహం చేసేటప్పుడు సూర్ణిక, లగ్నాష్టకాలు, మహాసంకల్పం ఇవన్నీ కూడా చక్కగా శ్రద్ధగా పంతులు గారి దగ్గర కూర్చుని చదివించుకుని, షాంపులు అవి కొట్టించేసుకుని, అవసరం లేనివన్నీ తలంబ్రాల్లో పోసి, అక్కర్లేని ఫోటోలు తీయించి ఆ విధంగా వెర్రిపోకడలకి పోవడం వల్ల ఈ మంత్రాలు చదివేటువంటి వాళ్ళు తగ్గిపోతున్నారు. ఎప్పుడు కూడా ఇద్దరు బ్రాహ్మణులు చేయించాలి పెళ్ళి, కానీ ఒక బ్రాహ్మణ్ణి కూర్చోబెడతారు అక్కడ. ఇంకొకరు తప్పుకోవాలని గురువుగారు మీరు అక్కడ ఉంటే మాకు ఫోటోలు తీసుకోవడానికి కుదరదని ఇలా ఏదో రకరకాలుగా అనడం వల్ల వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. ముందుగా మీరు ఏం చేస్తారంటే మీ అమ్మాయి పెళ్ళి కానీ అబ్బాయికి పెళ్ళి కానీ అవుతున్నప్పుడు ఆ ఇంటి పురోహితుడిని ఒక డైరెక్టర్గా తీసుకుని ఆయన చెప్పినట్లు పద్ధతులు మలచుకోండి. అలా కాకుండా ఎప్పటికో ఫోటోలు పనికొస్తాయని రకరకాలుగా అవన్నీ చేస్తుంటే ఏమవుతుందంటే ఇక్కడ ఈ చదివేటువంటి మంత్రాలు అవి తగ్గిపోతున్నాయి. ఈ వివాహ వ్యవస్థ బెర్రిపోకడలుగా పోతుంది. కాబట్టి పురోహితులను గౌరవించండి. అదేవిధంగా పెళ్ళికి ఎంతమంది బ్రాహ్మణులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి దానమో ధర్మమో ఏదో చేసి వాళ్ళని సంతృప్తిపరచండి. ఇది చేసుకోండి. నెక్స్ట్, ఈ వధూవరుల జాతక పరిశీలనలో చేసేటువంటిది ఏంటంటే సంసార సుఖం కోసమే కాకుండా ధర్మార్థ కామ మోక్ష సాధన ఇవన్నీ కూడా అత్యంత ప్రాధాన్యమైందనమాట. ఇవన్నీ ఉండాలి. చక్కగా సంసారం చేయాలి, వాళ్ళ వంశాన్ని ఉద్ధరించేటువంటి పిల్లలు పుట్టాలి. ఈ భార్య భర్త చక్కగా దేవాలయాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవన్నీ చక్కగా చేసి ఈ అత్తగారు మామగారు మాట విని ఆ అమ్మాయి కూడా చక్కగా శ్రావణ మంగళవారం నోములు ఇటువంటివన్నీ నోచుకుని వాళ్ళ వంశానికి వన్నె తెచ్చేటువంటి పద్ధతిలో కోడలు మసలాలి. అత్తగారికి ఇచ్చే గౌరవం మామగారికి ఇచ్చే గౌరవం ఇవ్వాలి. ఇవన్నీ కూడా చూడాలి. పూర్వకాలం చెప్పేవారు వరుసగా 16 సంవత్సరాలు గనక సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకున్నట్లయితే సంతానం తప్పక కలుగుతుంది అనేటువంటి ఉవాచ అలా చేయించేవారు. అలా దగ్గరగా భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని 16 సార్లు వ్రతం చేసేటువంటి వారు. ఆ తర్వాత వాళ్ళకి సత్సంతానం కలిగేది. ఆడపిల్లైనా మగపిల్లవాడైనప్పటికీ కూడా చక్కగా ఆ పిల్లలు మంచి వృద్ధిలోకి వచ్చేవారు. దీంట్లో జాతక పరిశీలనలో మరీ డీప్గా వెళ్ళిపోయి మరీ అక్కర్లేనివన్నీ చూసేసుకుని చేయడం అనేటువంటిది ఒక అలవాటు అయిపోయింది. దాన్ని తగ్గించుకుంటే మంచిది. ముఖ్యంగా ఏంటంటే కొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి, అక్కర్లేనివి ఉన్నాయి, ముఖ్యమైనవి ఉన్నాయి. మోస్ట్ ఇంపార్టెంటే చెప్తున్నాను నేను. ఇరువురి జాతకాల్లో కూడా ఆరోగ్యం ఎలా ఉంది, ఆయుర్దాయం ఎలా ఉంది, సంతానం ఎలా ఉంది, వాళ్ళ యొక్క మానసిక ప్రవృత్తి ఎలా ఉంటుంది, మన ఇంటికి వచ్చే అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ ప్రవర్తన ఎలా ఉంటుంది అనేటువంటివి చూసుకోవాలి. దీనికి రెండవ భావం, ఏడవ భావం కూడా చాలా ముఖ్యం. ఈ రెండవ భావం ఏడవ భావం వైవాహిక జీవితానికే కాకుండా మృత్యువుతో కూడా లింక్ ఉంటుందన్నమాట. అంచేది ఏంటంటే ఈ రెండవ భావం ఏడవ భావాన్ని బాగా పరిశీలిస్తారు. 2 ధనం, 7 సంసారం. కాబట్టి ఆ రెండు భావాలు కూడా పరిశీలించి ఒక 50 మార్క్స్ పడితే మనం ఓకే చేయొచ్చు. అలాగే వధూవరుల జన్మ నక్షత్రాలని బట్టి దినకూటమి, మహేంద్ర కూటమి ఇలాంటివన్నీ కూడా జాతకంలో చూస్తారు. 36 పాయింట్లు వస్తాయి. ఈ 36 పాయింట్లో మనం ఎన్ని అవకాశంగా ఉంటే 18 పాయింట్లు దాటి మనం వివాహం చేయడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో జాతకం ఇరువురికి బాగున్నప్పుడు 18 కంటే తగ్గినప్పటికీ కూడా పర్వాలేదు. 17, 16, 15 ఇవి కూడా పర్వాలేదు. మరీ 15 దాటి ఉండకూడదు. అదేవిధంగా ఈ వైవాహిక జీవితంలో ముఖ్యంగా ఇద్దరు జాతకాలను కూడా రవి గురించి ఆలోచించాలి. రవి ఆత్మకారకుడు. 40 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళ జాతకాలు రెండు కూడా రవి వల్ల ఆధారపడి ఉంటాయన్నమాట. రవిని కేంద్రంగా చేసి చూస్తారు జాతకం అప్పుడు. అంటే ఆత్మకారకుడు, ధైర్యం ఎలా ఉంటుంది వీళ్ళకి, మనం బ్రతకగలమా లేదా, మనకి ఎవరైనా వచ్చి గట్టిగా మాట్లాడితే మనం సమాధానం చెప్పగలమా లేదా, ఈ రవి ఆత్మకారకుడు అయి ఉండాలి. అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఆత్మ సంకల్పం బాగుంటుంది అనమాట. మనం ఈ పని చేయగలము అనేటువంటి పద్ధతిలో వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. అలాగే చంద్రుడు మనోకారకుడు. చంద్రుడు ఎప్పుడు కూడా మనస్సును కంట్రోల్ చేస్తాడు. ప్రతి కోరిక నెరవేరదు మానవ జీవితంలో, కొన్ని నెరవేరితే కొన్ని నెరవేరు.
అంచేత ఏంటంటే మనస్సుని మనం కంట్రోల్ చేసుకోవాలంటే చంద్రుడు ఇద్దరి జాతకాలను బాగా ఉండాలి. వాళ్ళిద్దరికీ కూడా పద్ధతి ప్రకారం ఇటు చంద్రుడు ఉన్నటువంటి రాశి, అటు చంద్రుడు ఉన్నటువంటి రాశి వాళ్ళిద్దరికీ కూడా మిత్రత్వం ఉండాలి. అలాగే శుక్రుడు కుటుంబకారకుడు. శుక్రుడు కుటుంబం వాళ్ళ వృద్ధిలోకి రావడానికి కుటుంబ పరంగా అటు వియ్యాల వారు ఇటు వియ్యాల వారు కూడా ఆనందంగా ముఖ్యమైనటువంటి ఫంక్షన్స్ వచ్చినప్పుడు కలిసి ఉండడానికి మంచిగా ఉండేది శుక్రుడు అనమాట. అలాగే షష్టాష్టకాలు, ప్రతిదానికి కూడా షష్టాష్టకం వచ్చేసిందని చెప్పేసి మనం పట్టింపు చేసుకుని అవి వదిలిపెట్టేయక్కర్లేదు. కారణం ఏంటంటే లెక్క పెడితే 8 నుంచి 6, అటు నుంచి 8 వస్తుంది. అలా అయినప్పటికీ దాన్ని వదిలేయక్కర్లేదు. దీంట్లో ప్రీతి షడష్టకము, మృత్యు షడష్టకము అని రెండు ఉంటాయి. ప్రీతి షడష్టకం కనుక వచ్చినట్లయితే వాళ్ళకి వివాహం చేయొచ్చు. ఆ దంపతులిద్దరూ కూడా పై పైకి కొద్దిగా గొడవలు పెట్టుకున్నప్పటికీ కూడా వాళ్ళు మాట మాట కలుపుకుని ఆనందంగా సంసారం చేసుకుంటారు. అలాగే ద్విద్వాదశము అనేటువంటి దోషం కూడా ఒకటి ఉంటుంది. అంటే 2 12, ఒకటి నుంచి ఒకటికి లెక్క పెట్టినప్పుడు చంద్రాత్తు కానీ లగ్నాత్తు కానీ 2 అయితే ఇంకొకటి 12 అవుతుంది ఆటోమేటిక్గా. దానికి కూడా ఈ ద్విద్వాదశంలో శుభ ద్విద్వాదశము, అశుభ ద్విద్వాదశము అని రెండు ఉంటాయి. శుభ ద్విద్వాదశాలు చేయొచ్చు. అలాగే నవపంచకాలు, ఇది కూడా ఒక దోషమే. అంటే ఒక రాశి నుంచి కానీ లగ్నాన్ని నుంచి కానీ లెక్క పెట్టినప్పుడు 9 అయితే ఇంకోటి ఆటోమేటిక్గా 5 అవుతుంది అనమాట. ఇది కూడా శుభ నవ పంచకము, అశుభ నవ పంచకము అని ఉంటుంది. అశుభం అయితే తీసేయచ్చు కానీ శుభ పంచకం అయితే తీసుకోవచ్చు. ఇవన్నీ తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే కుదరలేదు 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 అని చెప్పేస్తున్నారు. అక్కడ వాళ్ళకి ఏమవుతుందంటే దగ్గర దాకా మంచి సంబంధం వచ్చినప్పుడు కూడా దాన్ని వాళ్ళు జార విడుచుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాలలో సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోండి. ఒక సిద్ధాంతి చెప్పాడని చెప్పేసి ఆయన మీద ఏదో నెపమేసి ఆయన అలా చెప్పాడని చెప్పి అంటే ప్రయోజనం లేదు, ఆయనకి ప్రయోజనం లేదు, మీకు ప్రయోజనం లేదు, అది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఏంటంటే వద్దన్నా ఒకవేళ చేయమన్నా కూడా సెకండ్ ఒపీనియన్ తీసుకుని ఆ తర్వాత వీళ్ళు మంచి నిర్ణయం తీసుకోవాలి. అలాగే సప్తమ అష్టమ భావాల యొక్క బలం ఎలా ఉంది? సప్తమ భావం అంటే వీళ్ళ యొక్క వైవాహిక జీవితం బలంగా ఉందా లేదా. అష్టమ భావం అంటే ఆయుర్దాయం, సౌభాగ్యం, ఇది కూడా బలంగా ఉందా అన్నది కొంచెం పరిశీలించాలి. అలాగే దశలు, అంతర్దశలు. ఉదాహరణకి కుజ దోషం ఉంది అనుకున్నాం, లేకపోతే శని దోషం ఉంది, లేకపోతే రాహు దోషం ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఆ రాహు యొక్క దశ వెళ్ళిపోతే అది బలహీన పడిపోతుంది అనమాట. అంతర్దశల్లో కొద్దిగా ఉంటుంది. రెండవది ఏంటంటే ఎప్పుడూ కూడా రాశి చక్రాన్ని అంశచక్రాన్ని విడివిడిగా చూడాలి. ఎలాగంటే దశానాథుడి యొక్క స్థితిని రాశి చక్రంలోనూ, అంతర్దశానాథుడి యొక్క స్థితిని అంతర్దశలో నవాంశ చక్రానికి సంబంధం ఉంటుందన్నమాట. అంటే అంతర్దశానాథుడి యొక్క బలాబలాలు నవాంశ చక్రంలోనూ, రాశి చక్రంలో ఉన్నటువంటి దశలు ఈ విధంగా చూడాలన్నమాట. అలాగే వధువు వరుడు 36 పాయింట్లు వస్తే చాలా గొప్ప, ఎప్పుడూ కానీ ఎవరికో కానీ రావు. 32, 34 రకరకాలుగా వస్తాయి. 18 వచ్చినా 17 వచ్చినా కూడా చేయొచ్చు. ఇద్దరి జాతకాలు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా బాగుంటాయి. అలాగే వచ్చేటువంటి అమ్మాయి ఎప్పుడు కూడా భర్త మాట వినాలని, అత్తమామలకి గౌరవం ఇవ్వాలని, భర్తని జాగ్రత్తగా సంసారం బాగా చూసుకోవాలని కోరుకుంటారు. ఇవన్నీ కూడా మనకి జాతకంలో తెలుస్తాయి. అలాగే సప్తమాధిపతి వైవాహిక జీవితానికి సంబంధించి సప్తము స్థానం, దానికి అధిపతి ఒకరు ఉంటారు. ఈ సప్తమాధిపతి 6లో కానీ 8లో కానీ 12లో కానీ ఉండకూడదు. అలాగే ఆరవ స్థానాధిపతి కానీ 8వ స్థానాధిపతి కానీ 12వ స్థానాధిపతి కానీ సప్తమంలో ఉండకూడదు. అది మాత్రం కొంచెం చూడాలి. అలాగే సప్తమాధిపతి శనితో కానీ రాహుతో కానీ కలవకూడదు. అలా కలిసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ వైవాహిక జీవితం కొద్దిగా దోషం, ఇబ్బంది ఉంటుంది. ఖచ్చితంగా అలాంటప్పుడు ముందుగా పరిహారం చేసుకున్నట్లయితే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. మనకి శాస్త్రకారుడు ఇది దోషం అని చెప్పాడు, దానికి పరిహారం కూడా చెప్పాడు. అది నమ్మనప్పుడు ఇది కూడా నమ్మక్కర్లేదు. కాబట్టి తప్పనిసరిగా ఎవరికైనా అలా జరిగినప్పుడు పరిహారం చేసుకోండి. అలాగే 6, 8, 12 స్థానాల అధిపతులు కూడా సప్తమంలో ఉండకుండా చూసుకోవాలి. అలాగే సప్తమంలో శని కానీ కుజుడు కానీ రాహు కానీ రవి కానీ ఉండకూడదు. ఒకవేళ ఉంటే వాళ్ళ యొక్క దశలు కనుక వెళ్ళిపోతే అది దోషంగా ఉండదు, మనం వివాహం చేసుకోవచ్చు. ఆ విధంగా వధూవరుల జాతక పరిశీలన చేసి వివాహం చేసుకున్నట్లయితే అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటుంది. ఎప్పటికీ ఏమవుతుందంటే వధువు వరుడు పూర్వకాలం వయస్సుకి ఇప్పటి వయస్సుకి చాలా తేడా వచ్చేస్తుంది. కాబట్టి ఏంటంటే మనం ఖచ్చితంగా ఎర్లీగా మనం వధూవరులకి గవర్నమెంట్ చెప్పినటువంటి ఏజ్ రాగానే మనం సంబంధాలు అతకడం ప్రారంభించవచ్చు. గవర్నమెంట్ చెప్పినటువంటి ఏజ్కి బిలో ఏజ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహం చేయకూడదు. కొంతమంది ఏదో ఆధార్ కార్డు పట్టుకొచ్చి ఇది పట్టుకొచ్చి అది పట్టుకొచ్చి చెప్తారు. అయినప్పటికీ కూడా ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుని అది కరెక్టే కనుక అయినట్లయితే దాన్ని మనం ముందుకి తీసుకెళ్ళచ్చు. అదేవిధంగా ఒకవేళ అనుమానం ఉంటే దగ్గరలో ఎంఆర్ఓ గారిని కానీ ఎవరినైనా అడిగినట్లయితే కూడా, అయ్యా ఈ వయసు ఉంది అమ్మాయికి, అబ్బాయికి ఈ వయసు ఉంది, వివాహం చేయొచ్చా అని వాళ్ళ అనుమతి తీసుకుని, వాళ్ళు మండల్ మ్యాజిస్ట్రేట్స్ అంటారు వాళ్ళని, అంచేత వాళ్ళకి ఫుల్ పవర్స్ ఉంటాయి మండలంలో ఏది జరిగినా వాళ్ళ యొక్క సలహా తీసుకుని ముందుకు వెళ్ళొచ్చు. అదేవిధంగా ఈ వధూవరుల జాతక పరిశీలన ప్రకారం ఏవైనా దోషాలు కనుక ఉన్నట్లయితే ఆ దోషాలకి పరిహారం చేసుకోవచ్చు. అలాగే మంచి మంచి సంబంధాలు కూడా వదిలిపెట్టేసుకుంటున్నారు కొంతమంది తెలియక, ఎక్కువగా ఆలోచించి. అంచేత మంచిగా జాతక పరిశీలన చేసి వివాహం చేయండి. అదేవిధంగా ఏమైనా దోషాలుంటే పరిహారం చేసుకోండి, కంగారు పడద్దు. అలాగే ఇప్పటికే వివాహం అయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ జీవితంలో కూడా కొన్ని కొన్ని పొరపాట్లు వస్తాయి. ఏ భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా సంసారం వెళ్ళదు. కాలు తడవకుండా సముద్రం దాటొచ్చుట, కన్నీళ్లు రాకుండా సంసారం దాటలేడట ఎవడో కూడా. అంచేతన ఏంటంటే ఎప్పుడో ఒకసారి వాళ్ళలోనూ వీళ్ళలోనూ బాధలు పడడం, ఒకళ్ళొకళ్ళు మాట అనుకోవడం, సంసారానికి అదొక ఆనందం, దాంట్లోనే ఒక తృప్తి ఉంటుంది. ఒకరిని ఒకరు క్షమించడం, ఒకరిని ఒకరు ఆనందం పెట్టడం, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఒక శ్లోకం కానీ, చిన్న దానం కానీ, ఒక పూజ కానీ సాంప్రదాయ పద్ధతిలో చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మనకి శుభం కలుగుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.